ర్యాండమైజేషన్ కూడా వచ్చే రోజులలో చేయడం జరుగుతుంది. మీ అందరి ద్వారా జిల్లా ప్రజలందరినీ కూడా కోరేది, మనకు పట్టణ ప్రాంతం కొద్దిగా ఎక్కువగా ఉంది కాబట్టి మన ఓటింగ్ శాతం కూడా అదే విధంగా తగ్గుతూ ఉంది. కాబట్టి పట్టణ ప్రాంతాలు, నగరవాసులను కోరేది, మా వైపు నుంచి చేయాల్సిన ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తి స్థాయిలో చేయడం జరుగుతుంది. కాబట్టి స్వచ్ఛందంగా వచ్చి స్వేచ్ఛాయుతంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి ఈ ఎన్నికల నగారా మోగిన సందర్భంలో అందరినీ కూడా కోరడం జరుగుతూ ఉంది. మేము మీ అందరితోటి కూడా నిరంతరం ఈ కమ్యూనికేషన్ అన్నది కంటిన్యూ చేయాలన్న ఉద్దేశంతో డిపిఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఒక మీడియా సెంటర్ని కూడా ఓపెన్ చేస్తాము. అండ్ మీ ద్వారా కోరేది, ఎటువంటి కంటెంట్ ఉన్నా కానీ, మేము ఇందాక పొలిటికల్ పార్టీ మీటింగ్లో కూడా వారితో కోరడం జరిగింది, ఎటువంటి content both digital and print విషయంలో ఖచ్చితంగా ఎంసీఎంసీ సర్టిఫికేషన్ తీసుకున్న తర్వాతనే పబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అది కరపత్రాలైనా, పోస్టర్స్ అయినా, డిజిటల్ కంటెంట్ లాంటివి ఎటువంటివి ఉన్నా కానీ వారందరూ కూడా ఎంసీఎంసీ సర్టిఫికేషన్ తీసుకున్న తర్వాత media certification and monitoring committee ఏదైతే ఉంటుందో వాళ్ళ సర్టిఫికేషన్ తీసుకున్న తర్వాతనే చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రింట్ మీడియాలో మాత్రం చివరి 48 గంటలలో ఏదైనా పబ్లిష్ చేస్తే అది సర్టిఫికేషన్ తీసుకోవాలి, మిగతా యాడ్స్కి అవసరం ఉండదు. కానీ కరపత్రాలు, పోస్టర్స్, ఎటువంటి డిజిటల్ కంటెంట్ ఉన్నా కానీ, సోషల్ మీడియా కంటెంట్ ఉన్నా సర్టిఫికేషన్ తీసుకోవాలి. తీసుకోకపోతే చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మేము వాళ్ళందరికీ కూడా ఆ విషయాలు వివరించడం జరిగింది. కాబట్టి మీ ద్వారా కూడా వాళ్ళకి మరొక మారు అప్పీల్ చేస్తూ ఉన్నాము. దానికి కావాల్సిన అవగాహన కూడా మేము మీడియా మిత్రులందరినీ కూడా మళ్ళీ వచ్చే 2-3 రోజులలో మరొకసారి ఆహ్వానించి ఓన్లీ ఆ సర్టిఫికేషన్ ప్రాసెస్ మీద కూడా మేము మీకు అవగాహన కల్పించడం జరుగుతుంది. నామినేషన్.